అందరికీ నమస్కారము. నేను ఈరోజు SOCIAL MEDIA గురించి మాట్లాడుతున్నాను. ఎక్కువగా సోషల్ మీడియాలో డిఫరెంట్ టైప్ ఆఫ్ వీడియోస్ వస్తాయి. గ్లోబల్ న్యూసు, తర్వాత రీజనల్ న్యూసు, తర్వాత entertainment channel, entertainment news, entertainment news కాదు, ఆ పాటలు అవి. అయితే ఎంతైనా కానీ సోషల్ మీడియాకు అలవాటు పడితే అందులో కొన్ని నిజాలు ఉండొచ్చు, కొన్ని నిజాలు లేకపోవచ్చు. ఈ మధ్య ఎలా అయిపోయిందంటే యువకులలో రాత్రి పన్నెండు వరకు స్మార్ట్ ఫోన్ పెట్టుకొని ఫేస్బుక్, తర్వాత ఇలా డిఫరెంట్ SOCIAL MEDIA చూస్తున్నారు. ఈ విధంగా వాళ్ళకు ఏంటంటే ఐ ప్రాబ్లం రావచ్చు, ఒక్కోసారి న్యూరో సైక్రాటిక్ ప్రాబ్లమ్స్ కూడా డెవలప్ కావచ్చు. అందులో కొన్ని కొంతమంది ప్రొఫెషనల్సే కొన్ని ఫీట్స్ చేస్తారు. ఆ ఫీట్స్ వీళ్ళు చేయాలని ట్రై చేస్తారు, యాక్సిడెంట్స్ అవుతాయి, ప్రాణానికే ముప్పు ఉంటుంది. అయితే SOCIAL MEDIA అనేది ఎలా ఉండాలంటే సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎస్పెషల్లీ ఎడ్యుకేషనల్ SOCIAL MEDIA చాలా ఉపయోగపడుతుంది. తర్వాత వంటలు చేసేటివి ఇలా కొన్ని ఉన్నాయి, అటువంటివి ఉపయోగపడతాయి. కానీ ఇంకోటి SOCIAL MEDIA ఇవి వచ్చాక పొద్దుట లేయంగానే ఎనిమిది ఎనిమిదిన్నర నుంచి యువకులు తీసుకొని ఈరోజు ఏమొచ్చింది లేటెస్ట్ ట్రెండు, ఏం న్యూసు, అసలు పొద్దుటే తొమ్మిది గంటల వరకు బ్రేక్ఫాస్ట్ చేసే వరకు అసలు స్మార్ట్ ఫోనే టచ్ చేయకూడదు. రాత్రి తొమ్మిదిన్నర తర్వాత స్మార్ట్ ఫోన్ చేతిలోనే ఉండకూడదు. దీనివలన మానసిక సమస్యలు వస్తాయి. తర్వాత ఐ ప్రాబ్లం కూడా వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఒక్కోసారి ఎమోషనల్గా కూడా అవుతారు, ఒక్కోసారి ఉన్మాద పరిస్థితి ఏర్పడుతుంది. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క విధంగా ఉంటుంది సోషల్ మీడియాలో. కాబట్టి చాలా జాగ్రత్తగా అది నిజమా అబద్ధమా అని అనలైజ్ చేసుకున్నాక చూడాలి కానీ, అంతేగాని ఇమిటేట్ చేయడానికి మంచిది కాదు, ఎస్పెషల్లీ యువకులారా. జై హింద్, జై భారత్.